Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఆత్మాభిమానం. మనం ఏ పని చేయడానికైనా సిద్ధంగా ఉంటాం, కానీ పరిపాలించడానికి మాత్రం సిద్ధంగా ఉండం. ఇదేంటి? మనకు రాదా అడ్మినిస్ట్రేషన్? మనకన్నా ముందు లేరా? మనకు వారసులు లేరా? చాలామంది ఉన్నారు కదా. బుద్ధుడు కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, కాన్సీరామ్ కావచ్చు, రామస్వామి గారు కావచ్చు, అనేక మంది ఉన్నారు. మరి అంటే మనము బయట మాట్లాడేది ఒకటి, ఆచరించేది ఒకటి, బయట నటించేది ఒకటి. ఆత్మ పరిశీలనలో ఆత్మ పరిశీలనలో ఇదొక భాగం. ఇక్కడ ఏ ఎందుక ఏం పనిలేదు అసలు మొత్తం మీద సుక్కరామరాజుకు ఏదో మీటింగ్ కాక పోయేద్దాం పా అని వచ్చిన వాళ్ళు ఉన్నారు, కాస్త ఇంట్రెస్ట్గా వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఎవరో తోలితే వచ్చిన వాళ్ళు కూడా ఉండి ఉండవచ్చు, అక్కడ కూడా ఉండవచ్చు. సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఇందాక అన్న వాళ్ళు పాటలు పాడారు, ఓట్లు. ఈ నినాదం పాతది, ఇది కొత్తది కాదు. నేను చెప్పే నినాదం ఓట్లు మాయి సీట్లు మీయా, ఇది ఎప్పటి నుంచో అటువంటి పదము. అయినా దానికి ఇంకా అర్థం ఎందుకు చేసుకోలేకపోతున్నాం? ఎక్కడ వైఫల్యం అవుతుంది? శంకరన్న వాళ్ళ లాంటి వాళ్ళు, జయరాన్న వాళ్ళ లాంటి వాళ్ళు ఒక చిత్రాన్ని చిత్రీకరించి కూడా తీసినప్పటికీ చూ మనము మనకు టైం ఉంటలేదా? మన పిల్లలకు మనం ఎందుకు చూపించలేకపోతున్నాము? మన భక్తుల గురించి మనం ఎందుకు చెప్పలేకపోతున్నాము? నేను అందుకని అప్పుడప్పుడు ఇంటర్వ్యూలో ముగింపులో కావచ్చు ఎక్కడన్నా ఒకసారి అంటూనే ఉంటాను, మీ తాతలు ఓట్లేశారు మీ తండ్రుల భవిష్యత్ కొరకు, మీ తండ్రులు తెలుసో తెలియక ఓట్లేశారు మీ భవిష్యత్ కొరకు, మీరు కూడా ఓట్లు వేశారు, వేయబోతున్నారు మీ పిల్లల భవిష్యత్ కొరకు. ఇంకెంతకాలం ఇది? ఇంకా ఎంతకాలం ఇది? అనేక అంశాలు ఇక్కడ ఉన్న వాళ్ళకి ప్రతి వారికి ఆలోచన విధానం లేదని కాదు, దాన్ని ఆచరించడంలో పెట్టకనే పోతున్నామా? ఎక్కడో కూడా పోతున్నాం. ఒక మురికి కాలువలో పని చేయాలంటే ఏ సామాజిక వర్గం అందులో ఉంటుంది? ఏ మిగతా వాళ్ళందరూ మనుషులు కాదా? అందులో రిజర్వేషన్ లేదేంది? అందులో రిజర్వేషన్ ఎందుకు లేదు? ఓ వీళ్ళకే పరిమితమా? ఇదేం చిత్రం? మరి అందులో కూడా కొట్లాడి ఉరికి ఉరికి పోయి చేస్తుంటాము, ఇదేం దౌర్భాగ్యం?
పని మంచిదే కావచ్చు, వృత్తి ఒకే కావచ్చు, కానీ మరి మిగతా వాళ్ళు అందులోకి ఎందుకు రావడం లేదు? నిష్పత్తి ప్రకారము, రిజర్వేషన్ ప్రకారము, ఇంకా దేని ప్రకారము? అందుకనే ఈ మధ్యలో మా గ్రామం మీదనే ఒక పర్టికులర్గా, నాది పల్లెటూరే, పక్క ఒక ప్రణాళికబద్ధంగా నేను ఒక డాక్యుమెంటరీ చేయగలిగాను. ముఖ్యంగా మూడు కులాలు గురవుతున్నాయి ఎక్కువ, ఇంకా కూడా ఇప్పటికి కూడా, చాకలి, మంగలి, మాదిగ. మీరన్నా అనుకున్న వ్యవస్థలో ఇవి అవమాన పాలవుతున్నాయి. ఇప్పుడు వచ్చినటువంటి యువతరము ఇంకెంత కాలం ఈ అవమానం అని కూడా ప్రశ్నిస్తుంది. ఈ టైటిల్కు నేను చెప్పే అంశాలకు కాస్త దగ్గరలో ఉంటాయి ఎప్పటికీ. నేను సామాజికంగా, ఆర్థికంగా మన పెద్దలు ప్రతిసారి ఏమైనా పాట పాడినా కానీ, కవులు కానీ, కళాకారులు కానీ, లేకపోతే లెక్చర్ ఇచ్చేటప్పుడు మహానుభావుల పేర్లు కానీ, లేకపోతే అంబేద్కర్ పేర్లు కానీ వాడుకుంటారే. మరి మీరెంత మేరకు మీరు అమలుపరుస్తున్నారు? మీ పిల్లలకు ఏం చెప్పగలుగుతున్నారు? మీరేం చేయగలుగుతున్నారు? మీరెందుకు? వాస్తవానికి రిజర్వేషన్ ప్రక్రియ మనకు ఒక్కొక్కసారి ప్రశ్నిస్తే ఎవరికి ఎక్కువ ఉన్నదండి? రిజర్వ్ రిజర్వేషన్ ఎవరికి ఎక్కువ ఉన్నది? ఎస్సీలకు ఎక్కువ ఉన్నదా? బీసీలకు ఎక్కువ ఉన్నదా? అన్రిజర్వ్డ్ ఎక్కువ ఉన్నదా? అన్రిజర్వ్డే కదా ఎక్కువ ఉన్నది. మరి అందులో ఎందుకు మనం పోటీ పడలే పడలేకపోతున్నాం? ఇక్కడనే ఉంటాం, మన మీద ఎవరో వాళ్ళు ఆధిపత్యం, రకరకాల అంశాలు. తెలంగాణలో సబ్బండ వర్గం పాల్గొన్నది. ఈ రోజు కూడా ఒక ప్రశ్న సుఖేందర్ రెడ్డి గారిని ఇంటర్వ్యూ వీలైతే మీరు చూడండి, ప్రశ్న వేశాను. పంతొమ్మిది వందల డెబ్బై, ఎనభై, తొంభై, రెండు వేల సంవత్సరం వరకు నక్సల్ బరి కావచ్చు, నక్సలైట్లు కావచ్చు, ఈ ఉద్యమాలు తరిమి తరిమి కొడుతున్న సమ సందర్భంలో గ్రామాలు వదిలిపెట్టి పట్టణ ప్రాంతానికి వచ్చి మళ్ళా తెలంగాణ ముసుగులో ఒక గొంగడి వేసుకొని వచ్చినట్టు కాదా? ఇది నా ప్రశ్న. తెలంగాణలో ఎంచుకున్నటువంటి పోరాటం రావాల్సిందే తెలంగాణ, కానీ సరైన నాయకుడిని ఎన్నుకోలేదని చాలామంది అప్పటికే మేధావులు చెప్పారు, అనేక మంది కూడా చెప్పారు. కానీ అయినా మనం ఒక భ్రమలో పడిపోయాం. ఏదేమైనా దీనికి సమాధానం ప్రతి కుటుంబం నుంచి రావాలి. దీనికి సమాధానం ప్రతి కుటుంబం నుంచి రావాలి. తెచ్చింది ఎవరు, ఇచ్చింది ఎవరు?
అప్పుడే ఇంకా మనం ముందుకు పోగలుగుతాం. అందుకనే అన్న కూడా చాలా, అందుకే అంటారు కూడా, రవి చూడని చోటు కవి చూస్తాడు. కాబట్టి ఆ అంశం కూడా అక్కడ నుండే వచ్చినట్లుంది. ఏదేమైనా మనము సెల్ఫ్ రెస్పెక్ట్గా ఉండడము ఆచరించాలని నేను కోరుకుంటున్నాను. సెల్ఫ్ రెస్పెక్ట్ ఇది కాదు, ఇది ప్లీజ్ అర్థం చేసుకోండి, ఇది కాదు, ఇది మాత్రమే. ఇదే మనం ఇంకొక ఇంకొకరికి ఇది ఏ చర్చ, ఇది ఆచరించి ఇది ఆచరించవే, ఇది కావాలా, ఇది కావాలా, ఇది కావాలా, ఇది కావాలా, నిర్ణయం మీ చేతిలో ఉంది. ఏదేమైనా ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, ఇంతసేపు ఓపిక ఉన్నటువంటి మా అన్న వాళ్లకు నా యొక్క మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, అట్లనే మీరు కూడా మా మీడియా మా మీడియా మిత్రులకు ఎస్పెషల్లీ, అదేవిధంగా మా డో ఏరియా డప్పు వాళ్ళకు కూడా సో నా యొక్క అంశాన్ని మీరు విన్నందుకు చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నది. ఈ అంశం చాలా ముందుకు వేగంగా తీసుకుపోవాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. నమస్కారాలు, జై హింద్, నమస్కారం.
కృష్ణన్నకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అన్న చాలా దూరం పోయేది ఎన్ శంకర్ అన్న. ఎన్ శంకర్ అన్న మాట్లాడిన తర్వాత వేరేదన్న మాట్లాడతాడు. ఎన్ శంకర్ అన్న నిజంగా కూడా నేను గతంలో వన్ ఇయర్ బ్యాక్ ఎన్కౌంటర్ అని ఒక సాంగ్ చేసిన. మీరెను కౌంటరు చెయ్యండి మాకు అభ్యంతరం లేదండి, మీరెను కౌంటరు చెయ్యండి మాకు అభ్యంతరం లేదండి, అత్యాచారాలెన్నో చేసి జైళ్ళల్లో మగ్గేటోళ్ళ కంటాలకు తాళ్ళు గట్టి నడి బజార్ల కీసుకొచ్చి బాధితుల కండ్ల ముందే భావి భారత నేరగాండ్ల గుండెల వణుకు పుట్టేటట్టు రోడ్ల మీదికి తీసుకొచ్చి మీరెను కౌంటరు చెయ్యండి మాకు అభ్యంతరం లేదండి. క్లియర్గా ఓపెన్గా ఎన్కౌంటర్ చేయండి అంటే నేను అన్నకు పాట పంపిన తర్వాత రామ్ నరసయ్య తమ్ముడా నేను ఎన్కౌంటర్ సినిమా తీసిన నీకు తెలుసా అన్నాడు. నిజంగా కూడా అన్న మీ సినిమా నేను ఇంచుమించు ఒక యాభై అరవై సార్లు చూసుంటా. నేను ఇట్లా మాట్లాడడానికి కారణం కూడా మీ సినిమాలు, జయరాజ్ అన్న లాంటి వాళ్ళ పాటలు మాటలు అవన్నీ ఇట్లా తయారు చేసి పెట్టినాయి నన్ను. మరి ఎందుకు అంటే ఇంత కష్టతో ఉంటుందో అర్థం కాదు. చాలామంది అంటారు రామ్ నరసయ్య నువ్వెంత కాలం నిలబడతావు నిజం మీద అంటే, నేను చాలామందికి చెప్పిన మళ్ళా చెప్తున్నా, నాకు ఒకటే ముఖం ఉన్నది, ఒకటే నాలుక ఉన్నది, నాకు ఉన్నది నా అయ్య ఒక్కడే, నేను మళ్ళా మళ్ళా పుట్టను కాబట్టి మా అమ్మ రొమ్ముల మీద కొంగును గుంజే కొడుకులకు ఒత్తాసు పలికేందుకు నేనేమన్నా మందికి పుట్టినాను అనేటువంటి నినాదంతో ఒక్క అయ్యకు పుట్టినట్టుగా బతకాలనుకుంటున్నా. కాబట్టి నిజం కోసం, నిజం మీద, నీతి మీదనే ఎక్కడ కూడా జోకకుండా నిజాయితీగా ఉంటానని మనస్ఫూర్తిగా ప్రామిస్ చేస్తా ఉన్నా. అన్న మాట్లాడుతున్నా.